5, 4, 3, 2, 1, 0.
జై వాసవి. VCI వాణిజ్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. VCI news. Presidents academy తొలి సమావేశం సక్సెస్, 500 మంది హాజరు. ఉత్తేజపూర్వకంగా 2024 కార్యక్రమాలు వివరించిన అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్.
నాకు ఒక బాబు, తర్వాత 5 ఇయర్స్ వరకు మళ్ళీ నాకు పిల్లలు లేరు.
I had infertility problem.
So చాలా హాస్పిటల్స్కి కన్సల్ట్ అయ్యాము.
After coming to Homeocare, I got conceived.
నేను 6 మంత్స్ ప్రెగ్నెన్సీ రన్నింగ్ ఉంది.
I am happy with Homeocare International.
Homeocare International.
VCA news. Presidents academy తొలి సమావేశం సక్సెస్, 500 మంది హాజరు. ఉత్తేజపూర్వకంగా 2024 కార్యక్రమాలు వివరించిన అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్. కొత్త సంవత్సరంలో మొదటిసారిగా ప్రెసిడెన్షియల్ అకాడమీ జనవరి 16న జూమ్ వేదికపై వర్చువల్ గా సమావేశమైంది. 6 రాష్ట్రాల నుంచి 500 మంది క్లబ్ ప్రెసిడెంట్లు పాల్గొన్న ఈ సమావేశానికి అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ అధ్యక్షత వహించారు. 2024 ట్రైనింగ్స్ కమిటీ చైర్మన్ అంతర్జాతీయ పూర్వ అధ్యక్షులు పాతా సుదర్శన్ ప్రారంభోపన్యాసం చేస్తూ రవిచంద్రన్ ఈ సంవత్సరంలో చేయబోయే కార్యక్రమాలు ఉత్తేజకరంగా ఉన్నాయన్నారు. ట్రైనింగ్స్ లో భాగంగా ఈ సంవత్సరం తొలుత బెంగళూరులో గేట్ అండ్ ఆర్సిటిఎస్, హైదరాబాద్లో ఐఈసీ ఆఫీసర్లకు వింటెక్ విజయవంతంగా జరిగాయని, జనవరి 28న విజయవాడలో జాట్స్ అండ్ ఆర్ఎస్టీఎస్ జరుగుతుందన్నారు. పాతా సుదర్శన్ ఇంకా లీడర్షిప్ క్వాలిటీస్, సభ్యుల వృద్ధికి చేయాల్సిన కార్యాచరణను వివరించారు. అంతర్జాతీయ అధ్యక్షులు R Ravichandran 2024 theme be positive, programme be క్రియేటివ్లను వివరించారు.
బీ క్రియేటివ్ కింద 10 ప్రధాన సంస్థాగత సేవా కార్యక్రమాలను చేపట్టినట్టు తెలిపారు. ఇందులో VCI సంస్థ పురోభివృద్ధి, సమాజంలోని పేద ప్రజలు, బాలికలు, మహిళలు, యువతకు చేయూతనిచ్చే కార్యక్రమాలున్నాయని చెప్పారు. ఇంకా రెయిన్బో 2024 కింద 7 సేవా ప్రాజెక్టులు చేపట్టామని క్లబ్ అధ్యక్షుల హర్షధ్వానాల మధ్య తెలిపారు. ఈ ఏడాది 2 వరల్డ్ రికార్డులను నెలకొల్పబోతున్నామని ఆర్ రవిచంద్రన్ ప్రకటించారు.
స్వర్ణముఖిల నీలో ఈ కళ, వజ్రవైడూర్యాలంకరణం, మణిహారం మహాద్భుతం, సంతోషమే ప్రతిక్షణము ఇక, శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక, సంతోషం ప్రతిక్షణం. మానేపల్లి జ్యువెలర్స్.
రక్తదానంలోనూ మొక్కలు నాటడంలోనూ ప్రపంచ రికార్డును సాధించేందుకు సన్నాహాలు జరుగుతున్నాయని క్లబ్ అధ్యక్షులంతా ఈ రెండింటిలో చురుగ్గా పాల్గొనాలని పిలుపునిచ్చారు. International executive vice president Irukula Ramakrishna good standing club, active club హోదాలు పొందాలంటే ఏం చేయాలో వివరించారు. గుడ్ స్టాండింగ్ క్లబ్ హోదా సాధించడం వల్ల వచ్చే ప్రయోజనాలను వివరించారు. సంవత్సరం చివరిలో ప్రతిష్టాత్మకమైన VCI సేవా అవార్డులు అందుకోవాలంటే ప్రారంభం నుంచి అనుసరించాల్సిన మార్గదర్శకాలు, కాంటెస్ట్ రూల్స్ ను international secretary doctor HS Nagabhushana వివరించారు. International treasurer Siddha Suryaprakash Rao club పేరిట బ్యాంక్ అకౌంట్ ప్రారంభించడం ఎలా, VCIకి వివిధ ఖాతాల కింద చేసే చెల్లింపులు ఏ ఏ అకౌంట్లకు జమ చేయాలో వివరించారు. పైలట్ ఫ్యాకల్టీ అంతర్జాతీయ పూర్వాధ్యక్షులు GAMPA నాగేశ్వరరావు క్లబ్ ద్వారా చేయదగిన సేవా కార్యక్రమాలు, KCGF విరాళాల సమీకరణ, VKSP పథక ప్రయోజనాలపై వివరించారు. VCIకి ఇమేజ్ తెచ్చిపెట్టే కార్యక్రమాలను క్లబ్ అధ్యక్షులు దృష్టికి తీసుకువచ్చారు. క్లబ్ల నెలవారీ నివేదికలను ఆన్లైన్లో ఎలా పూరించి పంపాలో ఊటుకూరి కిరణ్ కుమార్ వివరించగా, వివిధ సందర్భాల్లో పాటించాల్సిన ప్రోటోకాల్స్ ను రంగా రత్నశ్రీ విశదీకరించారు. క్యాలెండర్ ఆఫ్ ఈవెంట్స్ ను టంగుటూరు శృతి అలియా స్వప్న వివరించారు. చివరిగా క్లబ్ ప్రెసిడెంట్స్ ఆన్లైన్ సమావేశం విజయవంతమైందని ట్రైనింగ్ కమిటీ చైర్మన్ పాతా సుదర్శన్ ప్రకటిస్తూ ఈ తరహా సమావేశాలు తరచూ నిర్వహించమని సూచించగా, ప్రతి 3 నెలలకు మారు క్లబ్ ప్రెసిడెంట్లను సమావేశపరుస్తామని అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ చెప్పారు.
ఎస్, బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసేసాను. కరూర్ VYSYA బ్యాంక్ వాళ్ళ డీలైట్ యాప్ ద్వారా జస్ట్ 3 స్టెప్స్ లో.
ఓ.
నాన్న, ఆన్లైన్ బ్యాంకింగ్ అంటే ఎంతో తెలుసు కదా?
ఓకే, నేను Karur Vysya bank DLite app use చేస్తూ ఉంటాను. దీని ద్వారా fund transfer, jewel loan, fixed deposit, demat services అన్ని ఈ యాప్ లోనే చేస్తూ ఉంటాను.
అమ్మా, నాన్న నీ చూసావా, టెక్సావి అయిపోయారు.
ఓహో, నేను నా బిల్ పేమెంట్స్, మొబైల్ రీఛార్జెస్ అందులోనే చేస్తున్నాను. ఓకే.
ఓకే.
చాలా సేఫ్ అండ్ ఈజీ.
అప్పుడైతే కేవీబీ డీలైట్ యాప్ లో అన్నీ చేయగలమన్నమాట.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ KVB DLite app, one app complete banking.
ఇంతటితో నేటి వార్తా సమాహారం సమాప్తం. రేపు ఇదే సమయానికి కలుద్దాం. జై వాసవి.